అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి హిట్ మూవీస్ ని డైరెక్ట్ చేసిన సందీప్ రెడ్డి ఇప్పుడు ప్రభాస్ తో చేయబోతున్న స్పిరిట్ మూవీకి హీరోయిన్ సెట్ చేయడానికి నానా కష్టాలు పడాల్సి వచ్చింది. మృణాల్ని ఎందుకు వద్దనుకున్నారు? దీపికా పడుకోన్ పెట్టిన కండిషన్స్ ఏంటి? ఇప్పుడు ట్రిప్టి డిమ్రీ చేశారా లేదా అనేది తెలియాలి అంటే వీడియో ఎండ్ వరకు చూసేయండి. అయితే రెబల్ స్టార్ ప్రభాస్ తో రొమాన్స్ చేయబోతున్న హీరోయిన్ ఎవరంటూ సోషల్ మీడియాలో రోజు ఒక చర్చ జరుగుతుంది. అయితే మొదట ప్రభాస్ హైట్ కి మ్యాచ్ అయ్యే హాట్ హీరోయిన్ ఎవరైనా ఉన్నారు అంటే అది దీపికా పడుకోన్ అనే చెప్పుకోవాలి. మొదట దీపికా పడుకోన్ కి ఓకే చేశారు. కానీ దీపిక డైలీ ఆరు గంటలు షూటింగ్ చేస్తానని, రెమ్యునేషన్ ఇరవై కోట్లు పైగా ఇవ్వాలని, తనతో పాటు తన స్టాఫ్ కి daily star hotel accommodation arrange చేయాలంటూ కండిషన్స్ పెట్టడంతో సినిమా నుండి రిమూవ్ చేశారట. అయితే ఆ ప్లేస్ లో మృణాల్ ఠాకూర్ ని తేవాలని త్రీ డేస్ నుండి సోషల్ మీడియాలో డైరెక్టర్ సందీప్ రెడ్డికి ట్యాగ్ చేస్తూ రిక్వెస్ట్లు చేయడం మొదలు పెట్టారు ఫ్యాన్స్. డైరెక్టర్ కి ట్యాగ్ చేస్తూ చాలా పోస్టులు పెట్టుకొచ్చారు నెటిజన్లు. అయితే మృణాల్ కి మూవీ సెట్ కాదని చెప్పుకొచ్చారు సందీప్ రెడ్డి. అయితే ఈ ప్లేస్ లో ఎవరిని ఫిక్స్ చేస్తారు అంటే యానిమల్ మూవీతో ఓవర్ నైట్ స్టార్ క్రష్ గా యూత్ ని కనెక్ట్ అయిన హీరోయిన్ తృప్తి డిమ్రీని ఓకే చేశారట. ఆ మూవీలో బెడ్రూమ్ సెన్స్ చాలా వైరల్ అయింది. అలా బోల్డ్ గా యాక్ట్ చేయడంపై కొన్ని బ్యాక్లాషెస్ వచ్చినా అవన్నీ పట్టించుకోలేదు తృప్తి. ఇప్పుడు మరో మంచి అవకాశం దొరికిందనే చెప్పుకోవాలి. స్పిరిట్ లో పోలీస్ ఆఫీసర్ రోల్ లో చేస్తున్నారు ప్రభాస్. ఇది ఒక డిఫరెంట్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్ అని గతంలోనే సందీప్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇప్పటి వరకు ప్రభాస్ ని ఎవరు చూపించని విధంగా చూపిస్తూ ఒక యాక్షన్ మూవీ చేస్తున్నానని చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఉన్న మూవీస్ పూర్తయ్యాక ఇది సెట్స్ మీదకి వెళ్తుంది. ఈ సినిమా షూటింగ్ చేసేటప్పుడు మరి ఏ సినిమా చేయొద్దంటూ ఆ లుక్ నే కంటిన్యూ చేయాలని, ఈ విషయంలో ఎలాంటి ఇబ్బందులు రాకూడదని హీరోకి ముందు నుంచి డైరెక్టర్ కండిషన్స్ పెట్టేశారంట. ఈ మూవీ మీద చాలా హోప్స్ తో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.